పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కామెంట్స్ చేశారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం దారుణమని అన్నారు. ప్రతిపక్ష నేత మీద నెట్టేస్తే చంద్రబాబు పబ్బం గడుపుతున్నారు. తిరుపతి లడ్డు అంశంపై విచారణ చేయమని జగన్మోహన్ రెడ్డి ప్రధానికి లేఖ రాస్తే చంద్రబాబు కాళ్లు తొక్కేసుకుంటున్నారని, సిట్ వేసి ఐజీ స్థాయి అధికారిని నియమిస్తామని చెబుతూ మేనేజ్ చేసుకునేందుకు చంద్రబాబు చూస్తున్నాడని అన్నారు. చంద్రబాబు నాయుడు ఒక కల్తీ నాయకుడని, అధికారం కోసం ఎంత అరాచకాన్ని అయినా సహించి సృష్టించే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు మాత్రమేనని అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచిన ప్రభుత్వం అని ప్రజలు అనుకుంటున్నారని అన్నారు. మీరు వెంటనే ఆ వెంకటేశ్వర స్వామికి వెంటనే క్షమాపణలు చెప్పండని, ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరంతా ప్రవర్తన చేయడం సరికాదని అన్నారు. సిబిఐ విచారణ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. దీని మీద పూర్తి స్థాయిలో రిపోర్టు ప్రజలకు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. తప్పు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ప్రధాని మోదీకి లేఖ రాశారని అన్నారు. టీటీడీ ఈవోని నియమించడం తప్ప మాకేం సంబంధం లేదని నారా లోకేష్ చెప్తున్నారని అన్నారు.
రాస్తే చంద్రబాబు నాయుడు కళ్ళు తాగిన కోతిలాగా గగ్గోలు పెడతా ఉన్నాడు. ఎందుచేత? తన బండారం ఎక్కడ బయటపడిపోద్ది, దానికి సిట్టు వేస్తాడట. ఐజీ స్థాయి అధికారిని ఆ సిట్టుకి నియమిస్తాడట. అంటే మేనేజ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన మొదలైపోయింది. తప్పు చేశాడు, చెప్పింది అబద్ధమని ప్రజలు కూడా గ్రహించారు. దాని మీద తగిన విచారణ చేయండి. ప్రధానమంత్రి గారికి, హోంమంత్రి గారికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరం రాస్తే భయకంపితుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు గంటకో స్టేట్మెంట్, పూటకో స్టేట్మెంట్, వాస్తవానికి ఎక్కడా దగ్గర లేనటువంటి మాటలు. ఈవో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, మళ్ళీ దాన్ని కాంట్రాడిక్ట్ చేస్తూ తినొక స్టేట్మెంట్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈవో గారు స్టేట్మెంట్ మారుస్తాడు. ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్లు జూన్ మాసం నాలుగో తారీఖున ప్రభుత్వం మారింది. ఏఆర్ డైరీ మీరే చెప్తున్నారు, ఏఆర్ డైరీ నుంచి జూన్ పన్నెండవ తారీఖున నాలుగు ట్యాంకర్లు నెయ్యి వచ్చిందని, ఆ నాలుగు ట్యాంకర్లో ఇప్పుడు దాకా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఉన్నటువంటి ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెస్టింగ్ ల్యాబ్స్లో వాటిని టెస్ట్ చేసిన తర్వాత అనుమతించాలి. ఆ బాధ్యత అక్కడ ఉన్నటువంటి ఈవో గారికి, సంబంధిత అధికారులది.
దాన్ని రిజెక్ట్ చేశామని ఈవో గారు చెప్తాడు, వాడేశామని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. అంటే ఆ కలుషితమైంది కల్తీ నెయ్యిని వాడింది ఎవరు? ఏ ప్రభుత్వంలో? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. అంటే ఆ దేవస్థానాల యొక్క పవిత్రతని లేకపోతే దేవ దేవదేవుడి పట్ల ప్రజలకు ఉన్నటువంటి అచంచల విశ్వాసానికి ఒక అగ్ని పరీక్షలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రవర్తన ఉందని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇంకో మాట అన్నాడు, ఇక్కడ ల్యాబ్ లేదని. రెండు వేల సుమారుగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదిహేను సార్లు అంటే ఫిఫ్టీన్ టైమ్స్ ఈ ట్యాంకర్స్లో ఏదైనా డిఫరెన్సెస్ ఉంటే రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు లేదా ఈవో దాన్ని రిజెక్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ దానిలో వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని ఈవో చెప్పిన తర్వాత లేదు లేదు దీనిలో పంది కొవ్వు లేదా గొడ్డు కొవ్వు కలిసిందని చెప్పినటువంటి మాట ఎంత బాధించిందంటే భక్తుల్ని, దానికి ప్రాయశ్చిత్తం లేదు. చంద్రబాబు నాయుడు ఒక కల్తీ రాజకీయ నాయకుడు. ఒకసారి ఒకరితో ప్రయాణం చేస్తాడు, ఇంకొకసారి ఇంకొకరితో ప్రయాణం చేస్తాడు. తానన్న మాటలను తానే ముందు తిడతాడు, తర్వాత పొగుడతాడు. అధికారం కోసం ఎంత అరాచకాన్నైనా ఎంత అరాచకాన్నైనా సృష్టించేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇవాళ లడ్డూ ప్రసాదం అంటే ప్రపంచవ్యాప్తంగా భక్తకోటి మనోభావాల్ని గాయపరిచి గాయపరిచి దాన్ని ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిపై నెట్టాలని చేసిన ప్రయత్నం వికటించింది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల చైర్మన్గా పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ, మీరు ఏ విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నాం, ప్రమాణం చేస్తాం. సుప్రీంకోర్టులో వేశారు, హైకోర్టులో వేశారు, తన బండారం బయటపడుతుందని ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటే ప్రజలకు ఏదైతే ఒక మాట చెప్పామో దాని నుంచి ఎలా ఎస్కేప్ కావాలి, తప్పుకోవాలి ఏకైక లక్ష్యంతో చేసినటువంటి ప్రయత్నాల్లోనే ఈ నెయ్యిలో కల్తీ ఒక కల్తీ రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు చేశాడనేటువంటిది ప్రజలు గమనించారు, కల్తీ రాజకీయ నాయకుడిగా. ఇక తాను ఒక ప్రయత్నం చేశాడు, అది విఫల ప్రయత్నం, ఇది మంచి ప్రభుత్వం అని.
కానీ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అనుకుంటున్నారు, వంద రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల దగ్గరకు వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి ఇది మంచి ప్రభుత్వం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ముంచిన ప్రభుత్వం, వంద రోజుల్లో ముంచిన ప్రభుత్వం అనుకుంటున్నారు. మాకు తీసి ఊబెట్టాల, మంచి ప్రభుత్వం కాదు నాయన, ఇది ముంచిన ప్రభుత్వం అనేటువంటి స్థితిలో ప్రజలందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా దేవదేవుడికి మీరు తలపెట్టినటువంటి అపచారానికి ఆయన చెంతకు వెళ్ళి క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తోడుగా మీ సహచరుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారు. నిన్న చూసా, వారి శాసనసభ్యులు ఒకరు చేశారు, నేను తప్పు చేశాను దానికోసం ప్రాయశ్చిత్తం చేసుకుంటానని. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న నా ప్రభుత్వం తప్పు చేసింది, దానికి నేను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాను అని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తప్పిదానికి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్తం చేస్తున్నారా? ఏంటి ప్రజల్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ప్రజల మనోభావాల్ని దెబ్బతీసి మీ ఇష్టానుసారంగా ప్రవర్తన చేయడం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో మేధావుల